రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో ఐక ఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు రూపొందించిన సరికొత్త వరి విత్తనం DRR ధాన్ డెబ్బై ఐదు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ విత్తనం ఎకరానికి నలభై ఐదు క్వింటాళ్ల వరకు దిగుబడిని ఇచ్చే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. DRR ధాన్ డెబ్బై ఐదు వరి విత్తనం యొక్క ప్రత్యేకతలు మరియు ప్రయోజనాలు. అధిక దిగుబడి సాధించడానికి సరైన సాగు పద్ధతులు. ఈ విత్తనం తెగుళ్లను ఎలా తట్టుకుంటుంది? DRR ధాన్ డెబ్బై ఐదుతో మీ వ్యవసాయాన్ని ఎలా లాభదాయకంగా మార్చుకోవాలి? DRR ధాన్ డెబ్బై ఐదు యొక్క ముఖ్య లక్షణాలు: అధిక దిగుబడి, ఎకరానికి ముప్పై నలభై క్వింటాళ్ల వరకు దిగుబడి. తెగుళ్ల నిరోధకత, బాక్టీరియల్ బ్లైట్ వంటి ప్రధాన తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నాణ్యమైన ధాన్యం, మంచి గింజ నాణ్యత మరియు వంట లక్షణాలు. తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి వినియోగం మరియు తక్కువ ఎరువుల అవసరం. మీరు మీ వరి సాగును మెరుగుపరచుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. DRR ధాన్ డెబ్బై ఐదుతో మీ పొలంలో బంగారు పంట పండించండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.